Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందంటూ నిన్న రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిందని శాసనసభ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం మనకు తెలిసిందే. కేంద్రం వెంటనే బడ్జెట్ను సవరించి తెలంగాణకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నిన్న తీర్మానం ప్రవేశపెట్టారు. దీనికి బీఆర్ఎస్, మజ్లిస్, సిపిఐల మద్దతు లభించింది. చర్చ సందర్భంగా రేవంత్, కేటీఆర్ల మధ్య వాగ్వాదము జరిగింది. బీజేపీ సభ్యుల వాకౌట్, నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించనున్నట్లు సీఎం ప్రకటించారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ప్రధాని అధ్యక్షతన నీతి ఆయోగ్ సమావేశం ఉన్న విషయం మనకు తెలిసిందే కదా. సో నిధుల కేటాయింపులో జరిగినటువంటి అన్యాయానికి నిరసనగా ఈ సమావేశాన్ని బహిష్కరిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి నిన్న సభలో ప్రకటించారు. అయితే రాష్ట్రంపై ఇంత కక్ష అంటూ విభజన హామీలను విస్మరించిన మోదీ ప్రభుత్వం సమాఖ్య స్ఫూర్తిని కాలరాస్తోంది. ప్రధానిని మూడుసార్లు కలిసినా ఫలితం లేదు. రాష్ట్రంపై కేంద్ర వైఖరి ప్రజలకు తెలియాలనే శాసనసభలో తీర్మానం అన్న సీఎం రేవంత్ రెడ్డి. బడ్జెట్లో వివక్షపై పోరాటానికి మద్దతు, ఏ పక్షంలో ఉన్నా మాది ప్రజాపక్షమే అంటున్నారు కేటీఆర్. మొత్తానికి బడ్జెట్కు సంబంధించి అన్ని పక్షాలు, ఒక బీజేపీ మినహాయించి అందరూ కూడా ఇది అన్యాయంగానే పరిగణిస్తూ తీర్మానానికి మద్దతు తెలిపినటువంటి క్రమం. మరోవైపు రాష్ట్రంపై ఇంత కక్షెందుకు, విభజన హామీలకు సంబంధించి కావచ్చు, రావాల్సినటువంటి నిధులకు సంబంధించి కావచ్చు, వీటన్నింటిపై పలుమార్లు కేంద్ర మంత్రులను కలిసినా కూడా ఉపయోగం లేకపోయింది, రాష్ట్రానికి అన్యాయం జరిగింది అంటూ అటు సర్కార్ చెబుతున్నటువంటి క్రమం. ఇక అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్ర బడ్జెట్ ఇవాళ ప్రవేశపెట్టనున్న విషయం మనకు తెలిసిందే. సుమారు రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల నుంచి రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఈ బడ్జెట్ ఉండేటువంటి అవకాశం అవకాశం ఉంది. రాష్ట్ర పద్దును ఇవాళ అసెంబ్లీలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెడతారు. ఇక కేసీఆర్ లాగే అహంకారంతో రేవంత్ రెడ్డి అన్న కిషన్ రెడ్డి, నేను కాదు హామీలు నెరవేర్చని ఆయనే రాజీనామా చేయాలి, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ధ్వజం. రైల్వే బడ్జెట్లో తెలంగాణకు ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు, హైదరాబాద్ చుట్టూ రింగ్ రైల్ ప్రాజెక్టుపై కసరత్తు, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. నెక్స్ట్, ఆంధ్రజ్యోతి చూద్దాం. తీరని అన్యాయం అంటూ నిన్న సభలో కేంద్ర బడ్జెట్కు సంబంధించి రాష్ట్రానికి అన్యాయం జరిగిందంటూ ఏదైనా ఏదైతే తీర్మానం ఉందో అదే హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా వార్తనిచ్చారు. కేంద్ర బడ్జెట్లో విభజన హామీల ఊసే లేదు, తెలంగాణకు మొండి చెయ్యి, నిరసనగా నీతి ఆయోగ్ భేటీని బహిష్కరిస్తాం, రాష్ట్రం నుంచి రూపాయి పన్ను వెళితే బడ్జెట్లో తిరిగొచ్చేది నలభై మూడు పైసలే, ఎంపీలతో పార్లమెంట్లో నిరసన తెలుపుతాం, బడ్జెట్ను సవరించి న్యాయం చెయ్యాలి, నేనిక్కడ కూర్చోవడం కొందరికి నచ్చట్లేదు, కళ్లలో నిప్పులు పోసుకుంటున్నారు, ఎవరినో పెద్దన్నా అంటే నాకు పదవి రాలేదు, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక సమాఖ్య స్ఫూర్తిని విస్మరించిన మోదీ సర్కార్ అంటూ రాష్ట్రానికి అన్యాయంపై అసెంబ్లీలో తీర్మానం, ఏకగ్రీవం ఆమోదం, బీజేపీ వాకౌట్. విపక్ష రాష్ట్ర రాష్ట్రాలపై వివక్ష అంటూ భారత సమాఖ్య వ్యవస్థ పవిత్రతపై దాడి ఇది అంటూ కేంద్ర బడ్జెట్పై ఇండియా ఆగ్రహం వ్యక్తం చేసింది కూటమి. పార్లమెంట్ నుంచి వాకౌట్ చేసింది. ప్రాంగణంలో ఎంపీల నిరసన, పాల్గొన్న తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు మాతాజీ మాటల నేర్పరి, బీజేపీని తిరస్కరించిన రాష్ట్రాలకు బడ్జెట్లో మొండి చేయి, ఆ రెండు రాష్ట్రాలకే విందు అన్న ఖర్గే, రాష్ట్రం పేరు చెప్పకపోతే నిధులు రావా, వ్యయ ప్రకటన చదివితే వాస్తవాలు తెలుస్తాయి అంటున్నారు నిర్మలా సీతారామన్. ఇరవై ఏడున నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించనున్న కాంగ్రెస్ ఎంపీలు. నేడే అసెంబ్లీలో బడ్జెట్, మధ్యాహ్నం పన్నెండు గంటలకు బడ్జెట్ ప్రవేశపెడతారు. మేబీ రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల నుంచి రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల మేర ఈ బడ్జెట్ ఉండేటువంటి అవకాశం ఉంది. భారీ పద్దు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కంటే కాస్త పెరుగుతుంది అంతే. వ్యవసాయ రంగానికి అధిక నిధుల కేటాయింపు మండలిలో ప్రవేశపెట్టనున్న మంత్రి శ్రీధర్ బాబు. ఉదయం తొమ్మిదికి కేబినెట్ భేటీ ఉంటుంది. బడ్జెట్కు ఆమోదం తెలుపుతారు. పన్నెండు గంటలకు సభలో ప్రవేశపెడతారు. చందమామపై నీటి జాడలు, చంద్రుడి నుంచి తెచ్చిన మట్టిలో గుర్తించిన చైనా సైంటిస్టులు. చైనా సైంటిస్టులు చందమామపై నీటి జాడలను గుర్తించారు. రెండు వేల ఇరవైలో చైనా చేపట్టిన చాంగీ ఫైవ్ మిషన్లో భాగంగా చంద్రుడి ఉపరితలంపై నుంచి తీసుకొచ్చిన మట్టిలో నీటి అణువులను కనుగొన్నారు. తెలంగాణకు ఎంతో చేశాం, ఇంకా చేస్తామంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అమరావతిని అమరావతికి నిధులిస్తే వచ్చిన ఇబ్బంది ఏంటి? కొత్తగా సీఎం అయ్యారు, సంయమనంతో ఉండండి. కేసీఆర్ బాటలోనే రేవంత్ ముందుకెళ్తున్నారు. పదవి కోసం పార్టీ మారే వ్యక్తిని కాదు, హామీలు నెరవేర్చని రేవంతే రాజీనామా చెయ్యాలి అంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తుంగభద్రకు మళ్లీ పెరిగిన వరద, తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై రెండు క్యూసెక్కుల ఇన్ఫ్లో, లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలి. ఇక డొనాల్డ్ ట్రంప్పై కమల పైచేయి, ఓటర్లలో పెరుగుతున్న ఆదరణ, అధ్యక్ష ఎన్నికల్లో గెలిచే ఛాన్స్ వెల్లడిస్తున్న ప్రీపోల్ సర్వేలు. నెక్స్ట్, నమస్తే తెలంగాణ చూద్దాం. గుండు సున్నాపై సమర భేరి, మోదీ అంటే భయం ఎందుకు రేవంత్, కేటీఆర్ సూటి ప్రశ్న. కేసీఆర్ పేరెత్తకుంటే ముఖ్యమంత్రికి బతుకుదెరువు లేదా? సీఎం మంత్రులు ఢిల్లీలో ధర్నా చేయాలి, మేం మద్దతిస్తాం. రాజకీయాల కన్నా రాష్ట్ర ప్రయోజనాలే బీఆర్ఎస్కు ముఖ్యం. లోక్సభలో బీఆర్ఎస్ లేకపోవడం వల్లే రాష్ట్రానికి అన్యాయం. తెలంగాణ వ్యతిరేకుల మెడలు వంచేది బీఆర్ఎస్ మాత్రమే. కాంగ్రెస్ బీజేపీలపై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి కేటీఆర్. బడ్జెట్లో అన్యాయంపై తీర్మానానికి సభ ఏకగ్రీవ ఆమోదం. నేతన్నకు నా వంతుగా ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను ఆదుకుంటా బర్త్డే సందర్భంగా కేటీఆర్ మానవీయ నిర్ణయం. కుటుంబ సభ్యులతో స్టేట్ హోంలో జన్మదిన వేడుకలు, వంద మంది విద్యార్థులకు ల్యాప్టాప్ల అందజేత. అసెంబ్లీలో ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు కదా, నేడు రాష్ట్ర బడ్జెట్ అంటూ ఈ వార్తనిచ్చారు. నేడు సిరిసిల్ల బంద్, ఈ నెల ఇరవై ఏడున అసెంబ్లీ ముట్టడికి నేతన్నల పిలుపు. మూడు రోజులుగా పట్టణంలో నిరాహార దీక్షలు. మేడిగడ్డకు బీఆర్ఎస్ నేడు రేపు ప్రాజెక్టుల పరిశీలన, తరలి వెళ్లనున్న ప్రజాప్రతినిధులు. జ్వరము మంచిదే అంటూ రోగ నిరోధక శక్తి మెరుగు, హీట్ షాక్ ప్రోటీన్స్ చైతన్యం, అధ్యయనాల్లో తేలిందిదే అంటూ ఈ వార్తనిచ్చారు. అండ్ తక్కువ ఖర్చుతో టీబీ టెస్ట్ టెక్నాలజీని అభివృద్ధి చేసిన ఐసీఎంఆర్. రైల్వే బడ్జెట్లోనూ మొండి చెయ్యి అంటూ రాష్ట్రానికి అరకొర నిధులతో సరి, కోచ్ ఫ్యాక్టరీ ఊసెత్తని కేంద్రం, ఏపీకి అధిక కేటాయింపులు. ప్రజాపాలనలో ఆడబిడ్డ బందీ అంటూ నిరుద్యోగులపై అప్రకటిత నిషేధం, పోలీసుల అదుపులో డిఎస్సీ అభ్యర్థి. నెక్స్ట్ వెలుగు చూద్దాం. నేపాల్లో కూలిన విమానం, పద్దెనిమిది మంది మృతి. ఇవాళ రాష్ట్ర బడ్జెట్ ఉంది కదా, రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్ అంటూ వార్తను వెలుగు ప్రచురించింది. ఇవాళ సభలో ప్రవేశపెట్టనున్న మంత్రి భట్టి విక్రమార్క. ఇక ఢిల్లీలో దీక్ష చేద్దాం, కేసీఆర్ను తీసుకురండి, నిధులు తెచ్చుడో సచ్చుడో తేల్చుకుందాం, కేటీఆర్ హరీష్ రావుకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. సింగరేణిని ప్రైవే ప్రైవేటీకరించొద్దు, లోక్సభలో కేంద్రాన్ని కోరిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. సింగరేణికి నేరుగా కేటాయింపులు చేయాలని డిమాండ్, ఉద్యోగుల బెనిఫిట్స్ను కొనసాగించాలని వినతి, ప్రైవేటీకరణ ఆలోచనే కేంద్రానికి లేదు అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అసెంబ్లీలో తీర్మానం బ్లాక్మెయిల్ చేయడమే, కేంద్రంపై విమర్శలకు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు పోటీ పడుతున్నారు అంటున్న కిషన్ రెడ్డి. ఎన్డీయేతర రాష్ట్రాలపై వివక్ష, కేంద్ర సర్కార్ తీవ్ర అన్యాయం చేసింది, పార్లమెంటు బయట ఇండియా కూటమి ఎంపీల నిరసన. రైతుల పేరుతో షుగర్ ఫ్యాక్టరీ లోన్లు రెండు వేల ఆరు వందల మంది పేరిట పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రుణాలు, రైతులకు రుణమాఫీ మెసేజ్లు రావడంతో బయటపడ్డ బండారం. కలెక్టర్ ఆదేశాలతో ఎంక్వైరీ చేస్తున్న ఆఫీసర్లు, ఆ డబ్బులు తామే చెల్లిస్తామంటున్న యాజమాన్యం. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం.
ఈనాడు చూద్దాం. మద్యం మాఫియాను వదలం, వైసీపీ దోపిడీపై సిఐడి దర్యాప్తు. గత ప్రభుత్వ అక్రమాలతో ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం. లక్ష కోట్ల మద్యం విక్రయాలు నగదు రూపంలోనే. దేశంలోనే అతిపెద్ద కుంభకోణం. దోషుల్ని కఠినంగా శిక్షిస్తాం. ఆరోగ్యాలు దెబ్బతిని ఎంతమంది చనిపోయారో తేలుస్తాం. మద్యం విధానంపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల. ఇక రెండు వేల కోట్లతో అమరావతి రైల్వే లైన్ అభివృద్ధి. రైల్వే బడ్జెట్లో ఏపీకి తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు. కృష్ణానదిపై భారీ వంతెన. బడికెళ్లే పిల్లలందరికీ తల్లికి వందనం పథకం అమలుకు విధి విధానాలు రూపొందిస్తున్నాం. శాసన మండలిలో మంత్రి లోకేష్. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం అంటున్న లోకేష్ త్వరలో విధి విధానాలు జారీ చేస్తాము అని అంటున్నారు. ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ల విద్యార్థులందరికీ వర్తిస్తుంది. లోటుపాట్లకు తావు లేకుండా పథకం అమలు చేస్తామంటున్నారు మంత్రి లోకేష్. కిక్కు లెక్క తేలుస్తాం. ముడుపుల కిందే మూడు వేల నూట పదమూడు కోట్లు నొక్కేశారు. ఖజానాకు మరో పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై వేల కోట్ల నష్టం వాటిల్లింది. లిక్కర్ దందాపై శ్వేతపత్రం అంటూ ఈ వార్తనిచ్చారు. మద్యంలో మహామాయ అంటూ వ్యవస్థలను కుప్పకూల్చారు. రెండు వేల పద్నాలుగులో కంటే దారుణ పరిస్థితులు. విభజన కంటే వైసీపీ పాలనలోనే ఎక్కువ నష్టం జరిగింది. లక్ష కోట్ల వరకు బిల్లులు బకాయిలు పెండింగ్. పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు సాధించిన రాష్ట్ర పరిస్థితి ఇది. కేంద్రం సాయం చేస్తామనడం శుభపరిణామం. గత ప్రభుత్వం కేంద్ర నిధులను దారి మళ్లించింది. అధికారులు సెన్సిటివ్గా పనిచేయాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు నిన్న ఉన్నతాధికారుల సమావేశంలో మాట్లాడిన విషయాలను ఇక్కడ ప్రస్తావించారు. విపక్ష రాష్ట్రాలపై వివక్ష అంటూ బడ్జెట్కు సంబంధించి ఇండియా కూటమి ఆగ్రహం వ్యక్తం చేస్తూ పార్లమెంట్ బయట ఏదైతే నిరసన తెలిపారో ఎంపీలు, ఇండియా కూటమి ఎంపీలు, దానికి సంబంధించింది ఈ వార్త. అమరావతికి చుక్ చుక్ అంటూ రాజధానిని అనుసంధా రాజధానిని అనుసంధానిస్తూ రెండు వేల నలభై ఏడు కోట్ల ప్రాజెక్టు కేంద్రం ఓకే. ఢిల్లీ వీధుల్లో జగన్ ధర్నా, మేం ప్రతీకార చర్యలు ప్రోత్సహించలేదు, ఏపీలో హింసాకాండ అని ఆక్రోశం. ఇక ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, హెల్త్ వర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణ, ఏకగ్రీవంగా రాష్ట్ర శాసనసభ తీర్మానం. డొనాల్డ్ ట్రంప్పై కమల పైచేయి, ఓటర్లలో పెరుగుతున్న ఆదరణ, అధ్యక్ష ఎన్నికల్లో గెలిచే ఛాన్స్. నెక్స్ట్ సాక్షి చూద్దాం. నరమేధంపై కన్నెర్ర, ఏపీలో ఆటవిక పాలనపై జాతీయ పార్టీల ఆగ్రహం, చంద్రబాబు ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండపై హోరెత్తిన ఢిల్లీ. టీడీపీ కూటమి ప్రభుత్వానికి పాలించే అర్హత లేదు, మరో మణిపూర్గా మారణకాండ, కేంద్రం చర్యలు తీసుకోవాలి, దారుణకాండపై సుప్రీంకోర్టు సుమోటోగా కేసు నమోదు చేయాలి, ఆ ప్రభుత్వాన్ని ఎందుకు బర్తరఫ్ చేయకూడదు.
అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. Samajwadi Party, T M C, Shiv Sena, AAP, A I A I D M K, Jharkhand Mukti Morcha, V C K సహా పలు పార్టీల మండిపాటు. విధ్వంసకాండకు సంబంధించిన వీడియో, ఫోటో ప్రదర్శన తిలకించిన నేతలు. రాష్ట్రంలో పరిస్థితులపై జాతీయ, ప్రాంతీయ పార్టీల నేతల విస్మయం. వైఎస్ఆర్సీపీ పోరాటాలకు మద్దతుగా ఉంటామని హామీ. అరాచకాన్ని అడ్డుకుందాం, ప్రజాస్వామ్య పరిరక్షణకు అండగా నిలవండి, జాతీయ మీడియాతో మాజీ సీఎం వైఎస్ జగన్. మందుబాబు దందానే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ సిండికేట్ గుప్పిట్లోనే మద్యం, ఆ ఐదేళ్లలో పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల దోపిడీ జరిగింది అంటూ కథనాన్ని సాక్షి ఇచ్చింది. నేపాల్లో కూలిన విమానం, పద్దెనిమిది మంది మృతి, పైలట్కు గాయాలు. మళ్లీ వర్షాల ముప్పు, ఇరవై ఏడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. తల్లికి వందనం ఇప్పుడే కాదు, తల్లికి వందనం ఇప్పట్లో ఉండదని పరోక్షంగా చెప్పిన మంత్రి లోకేష్ విధి విధానాల తయారీకి సమయం పడుతుందని మండలిలో వెల్లడి. దళితులపై దాష్టికం, ధర్మవరంలో దళిత మహిళను చిత్రహింసలు పెట్టిన టీడీపీ నేతలు అంటూ సాక్షి కథనాన్ని ప్రచురించింది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.